నమస్తే, welcome to A one T V Telugu news. ఇక డీటెయిల్స్ చూస్తే, వార్తలు రాసే ప్రతి రిపోర్టర్ జర్నలిస్టులే. చిన్న పత్రిక లేక పెద్ద పత్రిక, యూట్యూబ్ ఛానల్ లేక శాటిలైట్ ఛానల్ అనే తారతమ్యం మాకు లేదని, కాకపోతే ప్రభుత్వం గుర్తింపు కలిగి ఉండాలని, వారిని మాత్రమే తాము గుర్తిస్తామని TWJF జిల్లా ప్రతినిధులైన సైదులు, గణేష్, సురేష్ ఈ నెల ఇరవై ఆరున మహేశ్వరం నియోజకవర్గం కందుకూరులో గల శుభం కన్వెన్షన్ హాల్లో జరగబోయే TWJF మూడవ మహాసభ అత్యంత ఘనంగా పాటు అంగరంగ వైభవంగా జరపాలని కృతానిశ్చయంతో బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న పెద్దబావి ఫంక్షన్ హాల్లో TWJF కార్యవర్గంతో పాటు సభ్యుల సమావేశ కార్యక్రమంలో మా మాటలను వారు వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, జర్నలిస్టులకు వృద్ధాప్యంలో వారికి పింఛన్ రావడానికి శ్రీకారం చుడతామని, అలాగే హెల్త్ కార్డులు ప్రతి ఒక్కరికి ఉండడానికి గూడు మా శక్తి వంచన లేకుండా ప్రభుత్వంపై పోరాడైన మా TWJF ఉన్న ప్రతి ఒక్కరికి వచ్చేలా అహర్నిశలు కృషి చేస్తామని, అలాగే ఈ నెల ఇరవై ఆరున జరగబోయే TWJF మూడవ మహాసభలను జర్నలిస్ట్ మిత్రులందరికీ దిగ్విజయం చేయాలని వారు పేర్కొన్నారు.
టీడబ్ల్యూజేఎఫ్ జిందాబాద్, TWJF జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. జయప్రదం చేయాలి TWJF మూడవ రంగారెడ్డి మూడవ జిల్లా మహాసభను.
TWJF మహాసభను దిగ్విజయం చేయండి.
జర్నలిస్ట్ మిత్రుల
జర్నలిస్ట్
TWJF వర్ధిల్లాలి, TWJF వర్ధిల్లాలి.
TWJF రంగారెడ్డి జిల్లా మహాసభలు జయప్రదం చేయాలి. TWJF వర్ధిల్లాలి.
TWJF వర్ధిల్లాలి. జర్నలిస్ట్ ఐక్యత వర్ధిల్లాలి.
TWJF వర్ధిల్లాలి.
ఈ నెల ఇరవై ఆరవ తారీఖు నాడు TWJF మూడవ మహాసభ ఒక ఉజ్వలంగా, అంటే టీ TWJF అన్నది ఒక ఇతర యూనియన్లకి మేమంటే ఏంటన్నది తెలపడానికే ఈ TWJF మూడవ మహాసభ మహేశ్వరం నియోజకవర్గంలో శుభం కందుకూరు శుభం ఫంక్షన్లో శ్రీకారం చుట్టడానికి పూర్తి సర్వసన్నద్ధంగా అయిపోయింది. అయితే ఈరోజు ఒక కొంతమంది కమిటీ మెంబర్లతోటి వాళ్ళతో నిర్ణయం తీసుకొని ఈ సభకి ఇంకా జస్ట్ ఒక ఐదు ఆరు రోజులు మాత్రమే ఇంకా టైం ఉన్నది. ఇది ఎలాగా ఒక అంకురార్పణకి ఒక శ్రీకారం చుట్టాలనేసి జిల్లా కార్యదర్శులతో పాటు కార్యవర్గ మిత్రులు కూడా మొత్తం సమావేశమై ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ యొక్క పూర్తి వివరాలు ఆ యొక్క సభ్యులతో కమిటీ మనుషులతో మాట్లాడి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. సార్ నమస్తే, చెప్పండి.
రంగారెడ్డి జిల్లా జర్నలిస్ట్ మిత్రులందరికీ నమస్కారాలు. అయితే ఈ రంగారెడ్డి జిల్లాలో T W J F Telangana working journalist federation Ranga జిల్లా మూడవ మహాసభలు ఈ నెల ఇరవై ఆరవ తారీఖున మహేష్ మహేశ్వరం నియోజకవర్గం కందుకూరు ప్రాంతంలోని శుభం గార్డెన్లో మహాసభ జరగబోతుంది. ఈ మహాసభలకు రంగారెడ్డి జిల్లా నలుమూలల నుంచి అన్ని మండలాల నుంచి జర్నలిస్టులు పెద్ద ఎత్తున ఈ మహాసభకు తరలివచ్చి మహాసభను విజయవంతం చేయాలని రంగారెడ్డి జిల్లా కమిటీ తరఫున అందరినీ ఆహ్వానిస్తున్నాం. అయితే ఈ మహాసభ ఏం సందేశం ఇవ్వబోతుంది, భవిష్యత్తు జర్నలిస్టుల సమస్యలపై భవిష్యత్తు కార్యాచరణ ఏం చేయబోతుంది అనేది ఈ మహాసభ వేదికగా ఈ మహాసభలో తీర్మానం చేయబోతున్నాం. ప్రధానంగా జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలు ఇండ్లు, ఇండ్ల జాగాలు, హెల్త్ కార్డులు, ఉచిత పిల్లలకు ఉచిత విద్య, రిటైర్డ్ ఉద్యోగులకు భద్రత, భద్రతలో భాగంగా వాళ్ళకు పెన్షన్ సౌకర్యం కల్పించాలనేది, ఇలాంటి సమస్యలు ప్రధానంగా ఏడు ఎనిమిది అంశాలతోటి ఈ మహాసభ మహాసభ వేదికగా చర్చ జరగబోతుంది. ఈ ఈ చర్చల్లో పెద్ద సంఖ్యలో జర్నలిస్టులు పాల్గొని వాళ్ళ సమస్యలను కూడా మహాసభ దృష్టికి తీసుకురావాలని మేము రంగారెడ్డి జిల్లా కమిటీ తరఫున జర్నలిస్టులను ఆహ్వానిస్తున్నాం. ఈ సం ఈ సభకు పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రతినిధులను కూడా పిలుస్తున్నాం. ఈ సభ వేదికగా రాష్ట్ర ప్రతినిధులకు జిల్లా యొక్క సమస్యలను వాళ్ళ దృష్టికి తీసుకుపోయే విధంగా వాళ్ళ నుంచి మన జిల్లా జర్నలిస్టుల సమస్యల మీద ఒక హామీ రాబట్టే విధంగా ఈ ఆహ్వాన కమిటీ గత మూడు నెలలుగా ప్రయ గత ఇరవై రోజులుగా ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికీ వాల్ పోస్టర్లు రిలీజ్ చేయడం జరిగింది. ప్రముఖుల దగ్గర మా జర్నలిస్టుల సమస్యలని వాళ్ళ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఈ వేదిక ఈ రంగారెడ్డి జిల్లాలో TWJF మహాసభ వేదిక భవిష్యత్తులో జర్నలిస్టుల సమస్యలపై ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు వేదికగా కాబోతుంది అనేది మేము చెప్తున్నాం. ఈ సమావేశానికి పెద్ద ఎత్తున జర్నలిస్టులు రావాలని మరొకసారి కోరుతూ కోరుతున్నాను.
జర్నలిస్టుల మిత్రులందరికీ నమస్కారం. రంగారెడ్డి జిల్లా TWJF కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఆరున మహేశ్వరం నియోజకవర్గంలోని కందుకూరు మండల కేంద్రమైనటువంటి శుభం కన్వెన్షన్ హాల్లో భారీ ఎత్తున మహాసభ నిర్వహించదలుచుకున్నాం. ప్రధానంగా అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు, ఇళ్ళు, అదేవిధంగా ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఇవి వీటితో పాటు సుదీర్ఘకాలంగా జర్నలిజంలో తమ శ్రమనంతర్ని ధారపోసి రిటైర్మెంట్ స్థితిలో ఖాళీగా ఉన్న జర్నలిస్టులకు, పెద్దలకు ఎలాంటి హామీ లేదు. వాళ్ళ వారికి వారి యొక్క స్థితిని గుర్తించి ప్రభుత్వము ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి విధానాన్ని, పెన్షన్ విధానాన్ని స్టడీ చేసి వాళ్ళకి ఒక పెన్షన్ విధానాన్ని తెలంగాణలో కూడా ప్రవేశపెట్టాలనే ఒక ప్రధానమైన డిమాండ్ని ఈ వేదిక ద్వారా ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. కాబట్టి ఈ మావి చిన్న చిన్న సమస్యలే, చిన్న చిన్న డిమాండ్లే, ప్రభుత్వం తలుచుకుంటే చాలా ఈజీగా సమసిపోయే సమస్యలే. కాబట్టి మా యొక్క రంగారెడ్డి జిల్లా TWJF కమిటీ ఆధ్వర్యంలో జరిగే మూడవ మహాసభలో ఈ తీర్మానాలను ప్రభుత్వం దృష్టికి తీసుకోబోదలుచుకున్నాం. కాబట్టి జిల్లాలోని జర్నలిస్టు మిత్రులందరూ భారీ సంఖ్యలో ఈ సమావేశానికి హాజరై సంఘాన్ని బలపరిచి సమావేశాన్ని విజయవంతం చేయాలని మరొక్కసారి ప్రతి జర్నలిస్ట్ మిత్రునికి విజ్ఞప్తి చేస్తున్నాము. జై హింద్.
అయితే TWJF కొన్ని ఇతర సంఘాలు కూడా ఉన్నాయి. కొంతమంది ఏమంటారంటే ప్రధాన పత్రికలు, ప్రధాన టీవీ ఛానల్స్ వాటికే జర్నలిస్ట్ అని ఒక ముద్ర పడ్డది. మరి మీ విషయంలో టీడబ్ల్యూఎస్ కొంతమంది చెప్తున్నారు, అది నిజమా కాదని మీకు అడుగుతున్నాను. అంటే ఏమంటే ఇక్కడ యూట్యూబ్ ఛానల్ అయినా సరే, లేకపోతే ఇంకా ఎవరైనా సరే, ఎవరైనా సరే మిరపకాయ చిన్నదైనా అది పెద్దదైనా మిరపకాయ పవర్ మిరపకాయ. మరి దీనివల్ల మీరు ఏం సమాధానం చెప్తారు? ఇది జర్నలిస్టు లోకానికి కూడా మీ స్పందన అన్నది తెలియాలి.
సమాజంలో జర్నలిస్టులు అనేటోళ్ళు చిన్న పెద్ద అనే తేడాది ఫస్ట్ మర్చిపోవాలి. సోషల్ మీడియా ద్వారా కానీ పత్రికా పరంగా కానీ తనకున్నటువంటి యాక్సెస్ అంటే యాక్సెస్ ఎబుల్ ఏదైతే ఉంటుందో దాని ద్వారా పరిశీలించే ప్రశ్నించేటువంటి తత్వం ప్రతి ఒక్కరు ఉంటారు. సామాన్యుడు కూడా ఒక జర్నలిస్ట్ కాదు, కానీ తనలో ఉన్నటువంటి సమస్యను బహిర్గతం చేయడానికి హక్కు అడగడానికి ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. పత్రిక అనేది ఒక పద్ధతి ప్రకారం, ఒక నామినల్ ప్రకారం, ప్రభుత్వ నిబంధనల ప్రకారమే, ఫస్ట్ గైడ్లైన్స్ ప్రకారమే బయటకు వస్తుంది. ఆ పత్రికకు ఎంపానల్ ఉందా, అక్రిడేషన్ ఉందా అనేది పక్కకు పెడితే అది ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం గుర్తించి రిలీజ్ చేసిందా లేదా అనేది ఫస్ట్ వన్ దాని క్రైటీరియా. ఆ క్రైటీరియా ద్వారా వాళ్ళు ఏ పద్ధతిలో నడిపిస్తుంది అనేది మనం గమనించాలి. ఒక సంఘంగా నేనేం చెప్పదలుచుకుంటా అంటే, ఏ సంఘమైనా ఆ జర్నలిస్ట్ అనేవాడు మరి ఆ జర్నలిస్ట్కి ఎందుకు పనిచేస్తలేడో మనం దాన్ని సరిదిద్దాల్సినటువంటి బాధ్యత సంఘ నాయకులపైన, సంఘాలపైన ఉంటుంది. వాళ్ళు కల్లా తెలుసో తెలియకో వాళ్ళు చిన్న పత్రికలు కావచ్చు, అది పెద్ద పత్రికలు కూడా కావచ్చు. పెద్ద పత్రికలు తప్పు చేస్తాయి, చిన్న పత్రికలు తప్పు చేస్తాయి. వాళ్ళు ఎవరైనా సరే ఒక ఒక ఆర్ఎన్ఏ నిబంధన ప్రకారం పనిచేసుకుంటూ పోతున్నటువంటి ఒక జర్నలిస్టుకు ఒక శిక్షణ నేర్పాలి. అది ఎట్లా పోవాలి, మనం ఎలాంటి వర్డ్స్ రాయాలి, ఎలా పోవాలనేది ఒక నిబంధన ఆ సంఘం మీద డిపెండ్ అయి ఉంటుంది. మేము ఏం చెప్పదలుచుకున్నాం అంటే పెద్ద చిన్న అనేది కాదు.
ప్రభుత్వం గుర్తించినటువంటి పత్రికల ద్వారా మా సంఘంలో అర్హులైనటువంటి వాళ్ళు ఎలిజిబుల్. వాళ్ళు నిబంధనకు కట్టుబడి, మా సంఘ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తున్నప్పుడు వాళ్ళని మేము ఎంకరేజ్ చేస్తాం. వాళ్ళు ఒకవేళ తప్పు చేస్తే మేము వాళ్ళని ఖచ్చితంగా మేము పిలుచుకొని మాట్లాడి, మీరు చేసే విధానం తప్పు, జర్నలిస్టులుగా ఈ విధంగా పోవడం కాదు అనేది మేము ఒకటి చేయాలనేది రంగారెడ్డి జిల్లా నుంచి ఒక మెసేజ్ సీఎం సార్ గారికి పోవాలనేదే మా ఆకాంక్ష. ఎందుకు అని అంటే రాసేవాళ్ళు జర్నలిస్ట్, అది ఎట్లా రాస్తున్నాడు ఏమి రాస్తున్నాడు అనేది పక్కకు పెడితే సమస్య ఏంది, ప్రజలకు అవసరమా లేదా, ఆ ప్రజల పడేటువంటి ఇబ్బందులను ప్రభుత్వం దాన్ని ఏ విధంగా సాల్వ్ చేస్తుంది అనేది క్వశ్చన్ చేసినప్పుడు అది సోషల్ మీడియాలలో కూడా ఏ రికగ్నైజ్ లేకున్నా కూడా సోషల్ మీడియాలో చేస్తున్నారు. ట్విట్టర్ ద్వారా చేస్తే కూడా గత ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కానీ గుర్తించి సమాధానాలు ఇస్తున్నాయి. మరి ఆయన ఒక జర్నలిస్టా? కాదు కదా. కానీ మనం ఒక సంఘంగా జర్నలిస్ట్గా ఉన్నాం కాబట్టి మనకు ఒక గైడ్ లైన్స్, ఒక నిబంధన ఉన్నది, ఒక ఆర్ఎన్ఐ ఉంది, ఒక ప్రభుత్వం గుర్తిస్తుంది, ఆ ఇస్తుంది. కాబట్టి వాళ్ళు ఎంత క్రమశిక్షణతో ఉన్నారు అనేది మన ఒక సంఘంగా మన ప్రధాన కర్తవ్యం, మన బాధ్యత అది. మేము మాలో మా సంఘంలో సభ్యులైనటువంటి చిన్న పెద్ద పత్రికలందరినీ కూడా మేము వాళ్ళందరికీ కూడా ఏం చేయదలుచుకున్నాం అంటే ఒక శిక్షణ అనేది ఎట్లా ఉండాలి జర్నలిస్ట్ అనేటోళ్ళు. వాళ్ళు అప్పుడు మేము ఇచ్చినటువంటి సూచనలు సలహాలని ఎంతవరకు స్వీకరిస్తారు, మా ఎమ్మటి ఎంతవరకు ఉంటారు అనేది తర్వాత ఆప్షన్. కానీ మేము చెప్పదలుచుకున్నటువంటి భవిష్యత్తులో, భవిష్యత్ కార్యాచరణలో మా మహాసభల తర్వాత ప్రతి జర్నలిస్టు రంగారెడ్డి జిల్లాలో ఉన్న ప్రతి కాన్స్టిట్యున్సీలోని ఏ చిన్న పత్రిక పెద్ద పత్రిక అని అంటే ప్రభుత్వం గుర్తింపు పొందిన సంస్థ ద్వారా పనిచేసే ఏ జర్నలిస్ట్కైనా మేము ఒక శిక్షణ ఇస్తాం. ఆ శిక్షణ కట్టుబడి ఉండేవాడు జర్నలిస్ట్ అని మేము గుర్తిస్తాం. మేము దాన్ని మేము ప్రపోజల్ పెట్టాలని మేము అనుకుంటున్నాం. ఇక్కడ భేదాభిప్రాయాలు లేవు, చిన్న పెద్ద అనేది తప్పు. పని చేసే ప్రతి ఒక్కడు జర్నలిస్టే, కానీ అది ఎట్లా చేస్తున్నాం అనేది ఆ జర్నలిస్ట్ విలువల కట్టుబడాలు ఉండాలి. ప్రతి జర్నలిస్టుకు మన ద్వారా గౌరవం రావాలనేదే మా కోరిక.
ఇది సంగతి. అయితే జర్నలిస్ట్ అన్నవాడు పెద్ద పత్రికలు లేకపోతే పెద్ద టీవీ ఛానళ్ళు అదే కాదు, ఇక్కడ ప్రభుత్వం గుర్తించిన ఆర్ఎన్ఏ ఉన్నాయి కదా, అన్నీ వాళ్ళు ఎవరైతే గుర్తిస్తారో ప్రతి ఒక్క వ్యక్తి కూడా జర్నలిస్టే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అందరం టీడబ్ల్యూజేఎఫ్ అంటే ఒకరొకరొకరొకరు అని ఒక వీడియో తయారు చేసి స్టేటస్లలో పెడతాం. జై టీడబ్ల్యూజేఎఫ్, జై.
అది మేము వాళ్ళకి జర్నలిస్ట్ యొక్క కష్ట సుఖాలకి వాటికి మేము ఎదుర్కొని మాతోటి కలిసి ఫైట్ చేయడానికి మేమున్నాం అనేసి మన TWJF జిల్లా ప్రతినిధులు చెప్తున్నారు. అయితే ఈ నెల ఇరవై ఆరో తారీఖు నాడు కందుకూరులో శుభం ఫంక్షన్లో జరిగే ఈ యొక్క ఫంక్షన్ ఇది మహాసభ దిగ్విజయంగా చేయాలనేసి జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా వారు కోరుతున్నారు. Rangareddy district staff reporter Meesala Srinivasarao, A one T V.